అత్తా, అత్తా, తను తినిందా? అడుగుతున్నాను కదా, తినిందా?
ఇదిగో కాఫీ తీసుకో.
అత్తా, రాణి తినిందా?
నన్నెందుకురా అడుగుతున్నావు? వెళ్ళి నీ పెళ్ళాన్ని అడుగు. అదేమంత తప్పుగా అడిగిందనరా? బోసింటికి వెళ్ళొద్దు అంది. బోసుకి కుటుంబం ఉంది, పెళ్ళాం పిల్లలున్నారు, వ్యాపారం ఉంది. కానీ నీకు అందుకని కడుపుతో ఉన్న పిల్లని కొట్టేసి వెళ్తావా? తగలరాని చోట తగిలుంటే ఏమై ఉండేదిరా?
కడుపుతో ఉందా? నువ్వు ఏం చెప్తున్నావత్తా? నిజంగానా?
అది కూడా నన్నే అడగరా, తెలివి తక్కువ ఎదవా. ఎళ్ళి నీ పెళ్ళాన్ని అడగరా.
ఇది నిజమేనా? నిజమా? హాయ్,
ముట్టుకోకు. రండమ్మా వెళ్దాం
ఎక్కడికి?
హాస్పిటల్కి.
ఎందుకు? నేను కూడా వస్తాను.
నువ్వెందుకు వస్తున్నావు? నేను కడుపులో ఉండే బిడ్డని కరిగించబోతున్నాను.
హే, నువ్వు ఏం మాట్లాడుతున్నావే? అత్త, తను ఏం వాగుతుంది?
నువ్వు నాకే తిండి పెట్టలేకపోతున్నావు, మరి కడుపులో ఉండే బిడ్డకి ఎట్లా పెడతావు? వద్దు వద్దు, అంత శ్రమ వద్దులే. రండమ్మా మనం వెళ్దాం.
హే, ఉండు, ఆగమంటున్నానుగా. హే, ఆగు. హే, నువ్వు చెప్పేదే నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఇన్ని రోజులుగా నాకు అర్థం కాలేదు. అక్కడే ఉండిపోయానా? వెంటనే రమ్మంటే ఎలా కుదురుతుంది? కాస్త సమయం ఇవ్వు నాకు.
దయచేసి కడుపు తీయచ్చుకోకు. నేను చెప్పేది దయచేసి విను అత్తా.